హాయ్ అండి, welcome to Rapid Info Telugu YouTube channel. PM Kisan అదేవిధంగా అన్నదాత సుఖీభవకు సంబంధించి అయితే లేటెస్ట్ అప్డేట్ అనేది వచ్చిందండి. కొంతమంది రైతులకైతే 14,000 రూపాయలు ఒకేసారి అయితే జమ అవబోతున్నాయి. వీటి గురించిన వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దామండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవకు సంబంధించిన నిధులను ఒకేసారి అయితే విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీపావళి సందర్భంగా ఈ నిధులు అనేవి జమ చేయబోతున్నారు. ఇప్పటికే ఆగస్టు 2వ తారీఖునైతే పీఎం కిసాన్కి సంబంధించిన 20వ విడత, అదేవిధంగా అన్నదాత సుఖీభవకు సంబంధించిన 1వ విడత అనేది అమౌంట్ రైతుల ఖాతాలో అయితే జమ చేశారండి. అర్హత ఉండి ఎవరికైతే అమౌంట్ అనేది రిలీజ్ కాలేదో వారందరికీ కూడా మరొక అవకాశం కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. ఇప్పుడు అక్టోబర్ 18వ తారీఖు దీపావళి కానుకగా అయితే పీఎం కిసాన్కి సంబంధించి 21వ విడత, అదేవిధంగా అన్నదాత సుఖీభవకు సంబంధించి రెండవ విడత అమౌంట్ మొత్తం 7,000 రూపాయలు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. కౌలు రైతులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అన్నదాత సుఖీభవన్ అయితే రిలీజ్ చేయబోతుందండి. అన్నదాత సుఖీభవకు సంబంధించి 20,000 రూపాయలు అనేవి కౌలు రైతులకు కూడా వర్తించేటట్టుగా అయితే నిర్ణయం అనేది తీసుకుందండి. ఇప్పటి వరకు 5.5 లక్షలకు పైగా కౌలు గుర్తింపు కార్డులు అనేవి మంజూరు చేశారు. కౌలు రైతులు కౌలు గుర్తింపు కార్డు తీసుకుని ఈ క్రాప్ ద్వారా నమోదు చేసుకుంటే మాత్రమే ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారు. ఈ పథకానికి అర్హులుగా ఉండేవారికి ఏజ్ వచ్చి 18 సంవత్సరాలు అయితే నిండి ఉండాలండి. అదేవిధంగా పట్టాదారు పాస్బుక్ తప్పనిసరిగా ఉండాలి. రైతు పేరుతో ఆధార్ అనేది లింక్ అయి కూడా ఉండాలండి. కౌలు రైతులకు సిసిఆర్ఎస్ కార్డులు అనేవి తప్పనిసరిగా ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టని వారు మాత్రమే అర్హులై ఉంటారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉంటే వారికి కూడా ఈ అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేవి రిలీజ్ కావండి. ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఇద్దరు రైతులు కనుక ఉంటే ఒక్కరికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందండి. కౌలు రైతుల్లో ఇంకా కౌలు రైతు కార్డు కానీ అదేవిధంగా సిసిఆర్ఎస్ కార్డు లేని వారు ఎవరైనా ఉంటే తొందరగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోండి. కౌలు రైతుల్లో అర్హులైన వారికి పీఎం కిసాన్కి సంబంధించిన 20వ విడత, అదేవిధంగా 21వ విడతకు సంబంధించి 2,000 ప్లస్ 2,000, అదేవిధంగా అన్నదాత సుఖీభవకు సంబంధించిన 1వ విడత 5,000, రెండవ విడత 5,000, మొత్తం 14,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాల్లో అయితే అక్టోబర్ 18వ తారీఖున జమ చేయబోతున్నారు. మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన Rapid Info Telugu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thanks for watching.